500 మూడో నాలుగు నాన్న విఆర్సీ పోయి సార్ చదువుకున్నారు దండపాణి గారు ప్రత్యక్షంగా మనకు ఎదురుగానే కనిపిస్తున్నారు. అప్పుడు ఆ యొక్క గత ఒకవేళ ఇద్దరు వచ్చినా ఎంతమంది వచ్చినా నేను ఏమాత్రం వెనక్కి తగ్గను అని మన శివుని నరసింహారెడ్డి గారు సెకండ్ 560 థర్డ్ వచ్చి సారు రెడీగా ముందుకు వచ్చారు. వారికి మనస్ఫూర్తిగా అవునా కదా?
చప్పట్లు కొట్టండి పలకాలి. థర్డ్ మార్క్ వచ్చినటువంటి సాయిబాబు, అలాగే షరీఫ్ మూడో మార్కు, వీళ్ళిద్దరికి 500.
ఒక గొప్ప పండుగ. ఎందుకంటే ప్రతి పండగకి ఒక కులం, ఎవరైనా కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ హిందువులు కానీ ఎవరి పండుగలు వాళ్ళవి. ఈ ఆగస్టు 15 మాత్రం అందరికి ఒకటే పండుగ, అందుకని పెద్ద గొప్ప పండుగ ఇదొకటి. జనవరిలో 26వ తేదీ రిపబ్లిక్ డే, ఈ రెండు మాత్రం కులాలకు అతీతంగా అందరూ కనుల విందుగా చేసుకునే పండుగ ఇది. 1947లో మనకి స్వాతంత్రం వచ్చింది. ఆ రోజుల్లో త్యాగమూర్తుల ఫలమే ఈరోజు మనం ఇంత స్థాయికి ఎదిగి ఈ విధంగా ఉండగలుగుతున్నాం. పూర్తి స్వాతంత్రం వచ్చింది మాత్రం 1950లో. అప్పట్లో ఆ 50లోనే ఈ స్కూల్ కట్టింది. ఈ స్కూల్ కట్టింది 1950లో. నేను 1970లో 6వ క్లాస్ చేరా. ఈ స్కూల్ అంటే నాకు చాలా చదువుకున్న విద్యార్థులు కాబట్టి నాకు ఒక ఇష్టం. నేను 2007లో ఓ సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు. అప్పుడు 2006లో ఎన్నుకుంటే 2007లో ఫస్ట్ ప్రోగ్రాంకి వచ్చాను. ఆ ప్రోగ్రాంకి వచ్చిన మొదలుకొని ఏదో పిల్లలకి చేయాలనే ఉద్దేశంతో 2007 నుంచి 10th class first మార్కులు వచ్చిన పిల్లలకి నా చిరుకానుకగా మన ఈ స్కూల్లో, అటు గర్ల్స్ హై స్కూల్లో ప్రతి సంవత్సరం ఇస్తూనే ఉన్నా. ఎందుకంటే ఈ స్కూల్కి ఒక ప్రత్యేకత ఉంది. ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు చాలా స్థాయిలో కూడా చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఇంగ్లీష్ కాన్వెంట్లు వచ్చిన తర్వాత ప్రైవేట్ స్కూళ్ళు కోసం ఎగబడుతున్నారు జనం, అంటే తల్లిదండ్రులు. ఎందుకంటే అక్కడ ఏదో నాలుగు ముక్కలు ఇంగ్లీష్ నేర్చుకుంటారు, ఏదో ఉద్యోగం వస్తుంది అని చెప్పి చాలామంది కూడా ఇంగ్లీష్ స్కూల్లో చేరుస్తున్నారు. డబ్బులు పోగొట్టుకుంటే తప్ప అది ఏమి లేదు. ఒక క్లాసులో 10 మంది తప్పితే 15 మంది తప్ప అందరూ పాస్ అయ్యే పరిస్థితి అక్కడ ఉండదు. ఆ 10 మందినే సాధిస్తారు, ఆ 10 మందినే మార్కులు సెట్ చేస్తారు. కానీ అందరినీ క్లాసులో ఉన్న 100 మందికి 100 మందిని పాస్ చేసే పరిస్థితి ప్రైవేట్ స్కూల్లో ఉండవు. అది ఒక్కటి గవర్నమెంట్ స్కూల్లోనే ఉంటాయి. అందరూ సమానంగా చూస్తారు, సమానంగా చదివిస్తారు, అందరూ చదవ మార్కులు రావాలని వీళ్ళకి ఒక సంకల్పం టీచర్లకి. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో మంచి మార్కులు తెచ్చుకొని మీరు కూడా ఈ స్కూల్లో చదువుకున్నాం కాబట్టి మీరు మంచి ఉద్యోగాలు చేసిన తర్వాత ఈ స్కూల్లో మీ వంతు మీరు సహాయం చేయాలని నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ తరం వచ్చేళ్ళకి మీరు పెద్ద అయిన తర్వాత మీ తరం వాళ్ళు ఇక్కడికి వస్తారు. వాళ్ళు కూడా భవిష్యత్తులో మనం ఏదో సహాయం చేస్తే ఈ స్కూల్ గుర్తుంటుంది, మన ఊరు గుర్తుంటుంది, మన ఊరు బాగుపడుతుంది. ఏదైనా కానీ వారి మీ పిల్లల ద్వారానే ఏదైనా భవిష్యత్తు కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని పాటిస్తారని నాకు అవకాశం ఇచ్చిన.